ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించి అంశాలు మనం డిస్కషన్ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొదటిదైనటువంటి నౌను, నౌన్లోని టైప్స్ గురించి డిస్కషన్ చేసుకుంటున్నాము. సో ఈ నౌన్ టైప్స్ గురించి ఇంతకుముందు వీడియోలో డిస్కషన్ చేశాము. ఇప్పుడు ఇందులో ఇంపార్టెంట్ ఏంటిదంటే కలెక్టివ్ నౌన్. ఈ కలెక్టివ్ నౌన్ మీదనే ఎక్కువగా బిట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడుగుతున్నారు కాబట్టి మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా కలెక్టివ్ నౌన్ మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్ను ఈ వీడియోలో నేను తీసుకురావడం జరిగింది. సో ఒకసారి ఆ ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాము. మొదటి బిట్టు చూద్దాము. A dash of directors, board of directors, team of directors, crowd of directors, troupe of directors. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏ అవుతుంది. డైరెక్టర్స్ అని చెప్పేటప్పుడు బోర్డ్ అని చెప్తాము. డైరెక్టర్స్ అందరినీ కలిపి ఒక టీమ్గా చెప్పేటప్పుడు బోర్డ్ అని ఉపయోగిస్తాము. So board of directors, a board of directors. Next, a dash of dancers, board of dancers, troupe of dancers, next flock of dancers, band of dancers. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి B, a troupe of dancers. Next, a dash of people అంటే ప్రజల యొక్క సమూహాన్ని ఏమంటాం? Group of people, herd of people, team of people, crowd of people. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి crowd, crowd of people. Next, a dash of sheep, group of sheep, panel of sheep, shoal of sheep, flock of sheep. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి D, flock of sheep. Sheep యొక్క గుంపును ఫ్లోక్ అని చెప్తాం. Next, a dash of stars, group of stars, pack of stars, galaxy of stars, light of stars. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి, గ్యాలక్సీ ఆఫ్ స్టార్స్. నక్షత్రాల సముదాయాన్ని గ్యాలక్సీ అంటాం. So galaxy of stars.
Next, a dash of musicians, band of musicians, gang of musicians, pack of musicians, army of musicians. So ఇక్కడ answer band of musicians. Next, a dash of flowers, group of flowers, bouquet of flowers, pack of flowers, none. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి bouquet of flowers. Next, a dash of soldiers, gang of soldiers, army of soldiers, troop of soldiers, next none. Answer వచ్చేసి army of soldiers. Next, a dash of cattle, herd of cattle, gang of cattle, team of cattle, none. Answer A, herd of cattle. Next, a dash of thieves, crowd of thieves, gang of thieves, group of thieves, none. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గ్యాంగ్, గ్యాంగ్ ఆఫ్ థీవ్స్. So ఇవి కలెక్టివ్ నౌన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని ప్రాక్టీస్ బిట్స్ మరియు ఇంకొన్ని టాపిక్స్ను డిస్కషన్ చేసుకుందాం.